హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు 2024 జనవరి, జూలై నెలలకు సంబంధించిన డిఏ పెంపు ఇంకా అమలు కావాల్సిందండి. అయితే పెన్షన్లకు సంబంధించిన డిఆర్ కూడా అమలు కావాల్సింది. వీటితో పాటు తాజాగా 2025 జనవరి డిఏను కూడా కేంద్రం అయితే ప్రకటించడం జరిగింది. 2% అయితే కేంద్రం అయితే అధికారికంగా ప్రకటించిందండి 2025 జనవరి డిఏను. ఇక కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగుల కోసం డిఏ పెంపును ప్రకటించిన వెంటనే ఏపీ అంటే మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఉద్యోగులకి డిఏ ప్రకటించాల్సిన బాధ్యత అయితే ఉంటుంది. అయితే ప్రతి 1% డిఏ పెంపుకు రాష్ట్ర ప్రభుత్వం 0.96% మేర అమలైతే చేయాల్సి ఉంటుంది. ఈ లెక్కన చూస్తే 2024 జనవరి, 2024 జూలై, 2025 జనవరి డిఏతో మొత్తం కూడా 1.92% వరకు కూడా పెరుగుతూ ఉందండి. అయితే ఈ పెండింగ్ డిఏ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని కూడా ఏపీటీఎఫ్ అమరావతి అధ్యక్షుడు సివి ప్రసాద్ సమావేశంలో డిమాండ్ చేశారు. ఇక సోమవారం కడపలో నిర్వహించినటువంటి ఏపీటీఎఫ్ అమరావతి కార్యాలయ సమావేశంలో రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయుల డిఏ కరువు భత్యం మరియు కొత్త పిఆర్సీ అమలు చేయాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారండి. ఇక తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను విడుదల చేయాలి. కేంద్ర ప్రభుత్వం డిఏ ప్రకటించిన వెంటనే ఏపీ ప్రభుత్వం కూడా వర్తింపజేయాలి డిఏని. ఇక కొత్త పిఆర్సీ అమలు కోసం ప్రత్యేక కమిటీని నియమించాలి. ఉద్యోగుల బదిలీల షెడ్యూల్ని వెంటనే ప్రకటించాలి. వయస్సు పైబడిన ఉద్యోగులు, చిన్నపిల్లల తల్లులు, వికలాంగులు, అనారోగ్యంతో బాధపడే వారికి ప్రత్యేక మినహాయింపులు కూడా కలిగించాలని ఏపీటీఎఫ్ మహిళా కార్యదర్శి పద్మజ మాట్లాడుతూ బదిలీల షెడ్యూల్ని త్వరగా విడుదల చేయాలని అయితే కోరారండి. ఇక ఏపీటీఎఫ్ అమరావతి, కడప, అన్నమయ్య జిల్లాల అధ్యక్షులు ఈశ్వరచంద్ర ఉమాకాంత్ మాట్లాడుతూ 10వ తరగతి స్పాట్ వదిలేయాలని, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నటువంటి ఉద్యోగులకు మినహాయింపు ఇవ్వాలని అయితే కోరారు. ఇక మొత్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల కోసం పెండింగ్ డిఏలు, కొత్త పిఆర్సీ అమలు, బదిలీల షెడ్యూల్ విడుదల తదితర అంశాలపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని అయితే ఏపీటీఎఫ్ నాయకత్వం అయితే డిమాండ్ చేసిందండి. అయితే మొత్తానికి ఈరోజు జరగబోయేటువంటి ఏపీ క్యాబినెట్ సమావేశంలో ఈ డిఏలకు సంబంధించి నిర్ణయం ఉండబోతుంది అన్న ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఖచ్చితంగా ఈరోజు నిర్వహించబోయేటువంటి క్యాబినెట్ భేటీలో స్వయంగా సీఎం గారు అయితే ఈ క్యాబినెట్లో ఉండబోతున్నారు. అయితే దీనికి సంబంధించి డిఏల విడుదలకు సంబంధించి కూడా ఆయన అయితే నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందన్నట్టు సమాచారం. ఏది ఏమైనా ఉద్యోగులకు సంబంధించి మొత్తం 3 డిఏలు అయితే విడుదల కావాల్సిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.